పన్నెండు తలలున్న పాము ఒక చిన్న బాలుడిని ఎందుకు చుట్టుకుందో మీకు తెలుసా? ఈ కథ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో ఎండ్ వరకు చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. కొత్తూరు అనే గ్రామంలో ఇద్దరు దంపతులు ఉండేవారు. వాళ్ళకి చాలా సంవత్సరాలుగా పిల్లలు పుట్టడం లేదు. వారి గ్రామంలో అందరూ ఆమెను గొడ్రాలు అని పిలుస్తున్నారు. ఆ బాధను ఆమె తట్టుకోలేక కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి ఆమె వెళ్లి కన్నీళ్లతో ఇలా మొక్కుకుంది. స్వామి, అందరూ నన్ను గొడ్రాలు అని అంటున్నారు, దయచేసి నాకు ఒక బిడ్డను ప్రసాదించండి. బిడ్డకు ఏడాది వచ్చిన వెంటనే ఈ ఆలయానికి వచ్చి మీకు సమర్పిస్తాను అని ఆమె దేవునికి ఇలా మొక్కుకుంది. కొద్ది రోజులకే ఆమెకు స్వామి కృప వల్ల ఆమెకు ఒక బాబు పుట్టాడు. కానీ కాలం గడుస్తుండగా ఆ తల్లి ఇచ్చిన మాటను పూర్తిగా మర్చిపోయింది. ఒక రోజు ఆమె పొలం నుంచి ఇంటికి తిరిగి వస్తుంటే ఆమె ఇంటి ముందు జనాలు చాలా మంది ఉన్నారు. ఆమెకు ఏం జరుగుతుందో అర్థం కాక ఆమె ఇంటిలోకి భయంతో పరిగెత్తింది. ఆమె చూసిన దృశ్యం ఆమె గుండె ఆగినట్టు చేసింది. ఆమె బాబు నేలపై కూర్చొని ఉండగా పన్నెండు తలలున్న నాగరాజు ఆ బాబు శరీరం మొత్తం వలయంలా చుట్టుకొని కాపాడుతున్నాడు. ఆ నాగరాజు ఆ బిడ్డకి ఎటువంటి హాని చేయలేదు. ఆ చిన్న బాలుడి అమ్మను చూసిన నాగరాజు నెమ్మదిగా తన వలయాన్ని ఇప్పి ఇంటి నుంచి జారి వెళ్లిపోయాడు. అప్పుడే ఆ తల్లికి గుర్తు వచ్చింది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చేసిన వాగ్దానం బిడ్డకు ఒక సంవత్సరం వచ్చిన వెంటనే సమర్పిస్తాను అన్న మాట తప్పు చేసినట్టు గ్రహించిన ఆమె వెంటనే బాబుని ఎత్తుకుని పుత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్లి కన్నీళ్లతో క్షమాపణ అడిగి తన మాట ప్రకారం బిడ్డను స్వామి చరణాల దగ్గర సమర్పించింది. ఆ రోజు నుంచి కొత్తూరు సుబ్బరాయుడు స్వామి దగ్గర కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయని భక్తుల విశ్వాసం మరింత బలపడింది. ప్రతి ఒక్కరూ ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః అని కామెంట్ చేయండి.